V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. ఒక మనిషి, I mean ఒక అబ్బాయి కానీ ఒక అమ్మాయి కానీ తన జీవిత కాలంలో తన చదువు కోసం minimum to maximum 20 to 30 lakhs ఖర్చు పెడతారు జస్ట్ చదువుకోవడానికి. చదువుకోవడానికి అంత ఖర్చు పెట్టి 20-30 వేల జీతానికి ఒక ఆఫీస్ బయట, ఆఫీస్ లోపల నుంచి రోడ్డు మీద వరకు లైన్ పెట్టి నిలబడితే ఇప్పటికీ జాబులు లేని వాళ్ళు, ఇంకా జాబుల కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి అసలు జాబులే లేనప్పుడు 20, 30, 40 లక్షలు పెట్టి చదువుకోవాల్సిన అవసరం ఏముంది? ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు థింక్ అగైన్ ప్రోగ్రాంలో గంపా నాగేశ్వరరావు గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. Motivational speaker and psychologist. నమస్తే సార్.
అమ్మ వైషు, గుడ్, వెరీ గుడ్, చాలా బాగా చెప్పారు. My opening powerful, very very powerful.
Sir, so 20-30 లక్షలు ఆరు 40 లక్షలు చదువు కోసం అంటే ఎడ్యుకేషన్ లోన్స్ తీసుకుని మరీ చదివించే పేరెంట్స్ ఉన్నారు.
<laughs> Yeah, అవును అవును అవును.
ఏదో ఒక జాబ్ చేస్తాడు నా కొడుకు, నిదానంగా అప్పులు తీరుస్తాడు అని చెప్పేసి 20-30 వేల కోసం ఆ ఆఫీస్ నుంచి బయట దాకా రోడ్డు మీద నిలబడి సంవత్సరాల కొద్దీ చూసి చూసి జాబులు లేక ర్యాపిడోలో, స్విగ్గీలో అవి ఇవి చేసుకుంటూ ఇంటికి డబ్బులు పంపిస్తున్న వాళ్ళు ఉన్నారు.
<clears throat>
మరి అంత అంత ఖర్చు పెట్టి చదువుకోవాల్సిన అవసరం ఏముంది సార్? ఆ మాత్రం డబ్బులు రానప్పుడు, జీతం లేనప్పుడు.
<laughs> మీరు కూడా చదువుకున్నారా? A plus B whole square అని చెప్పండి.
చదువుకున్నాను sir. A square plus B square plus 2AB.
అది ఎక్కడ పనికి వచ్చింది?
ఎక్కడ పనికి రాలేదు, నిజంగా తెలియదు ఇప్పటి వరకు.
మళ్ళీ ఎందుకు? నేను చదువుకో అవినాష్ కాదు తల్లి, చదువుకోవాలి. నేను కూడా చదువుకున్నాను. అంటే మన చదువుల్లో ఏముందంటే అక్షర జ్ఞానము టెక్నికల్ ఇంతే కానీ ఎలా బతకాలో నేర్పలే, ఏం చేయాలో నేర్పలేదు, ఒత్తిడిని ఎలా తట్టుకోవాలో నేర్పలేదు, అమ్మ నాన్న ఎలా పూజించాలో నేర్చుకోలేదు, దేశభక్తి లేదు, ఓకే మా దైవభక్తి లేదు, ఏమీ లేదు.
ఎస్,
ఓన్లీ మార్కులు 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 మార్కులే కానీ మార్పులు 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 లేవు.
మార్పులు లేవు.
మార్పులు ఉన్న విద్య అద్భుతంగా పనిచేస్తుంది.
ఓకే
మాకు లక్కీగా అటువంటి గొప్ప టీచర్లు దొరికారు కాబట్టి మాకు చదువు చెప్పారు, సంస్కారం చెప్పారు, చదువు చెప్పారు, దండించారు.
ఓకే
ఇలా ఇలా ఉండే ఆప్షన్ మాకు తెలుసా?
ఓకే.
ఇలా అంటే ఏంది?
చదువు కొట్టించుకోవడం, కొట్టించుకోవడం.
కొట్టించుకోవడం.
ఓకే, అది కూడా.
ఇలా అంటే ఇలా ఎవరికైనా దొరికిందనుకో, నీకు సార్ లక్కీ రా ఇలా కొట్టాడు, ఇలా కూడా కొట్టాడు అంటే అలా ఉండేది. ఇప్పుడు కొట్టుడు కాదు కదా, ఇలా చూడమని చెప్పండి అంతే. అంటే పోపు వాళ్ళు చెప్దామనుకున్న సార్లు టీచర్లు పిల్లలు వినే పరిస్థితిలో ఉన్న పేరెంట్స్ వినే పరిస్థితులే.
ఓకే
ఈరోజు ఇలా విద్యా విధానంలో ఉండి ఇలా కావడానికి కారణం ఎన్ఈపి, న్యూ ఎడ్యుకేషనల్ పాలసీ ఏదైతే నేషనల్ ఎడ్యుకేషనల్ పాలసీ, అది వస్తే మాత్రం అన్ని సాల్వ్ అవుతాయి.
ఓకే,
అంతవరకు మనం ఏం చేద్దామంటే మీరు మాట్లాడుకుందానికి మనం తీసుకెళ్దాం. మీరు మాట్లాడింది చాలా తక్కువ అమ్మా, 30-40 లక్షలు చాలా తక్కువ చెప్పారమ్మా.
చాలా తక్కువ. ఓకే, మినిమం ఒక 90 లక్షల దాకా వెళ్ళిపోతుంది.
ఎంత అనుకుంటున్నారు ఇంకా? అంతే అనుకుంటున్నారా మీరు?
ఇంకా ఎక్కువ ఉందా సార్?
నేను ఇప్పుడు మొదలు పెడతాను లెక్క.
అమ్మో.
Okay okay.
మీ ఎగ్జాంపుల్ తీసుకోవచ్చా?
హ్మ్. ఖచ్చితంగా.
మీరు ఎక్కడ పుట్టారు, ఏ ఊర్లో పుట్టారు చెప్పండి?
నెల్లూరు.
నెల్లూరు ఎక్కడ పుట్టారు?
Nellore centre. I mean
Nellore సెంటర్లో పుట్టారు. Very good.
yeah!
Me date of birth నాకు చెప్పకండి, చెప్పేది ఉంటే చెప్పండి, లేకుంటే మీ ఇష్టము.
<laughs> ఓకే.
ఎన్నేళ్ళ కింద పుట్టారు?
అవుతుంది ఒక 26 సంవత్సరాలు.
26 సంవత్సరాల కింద పుట్టారు కదా.
ఆ!
26 సంవత్సరాల కింద మీరు పుట్టినప్పుడు మీ నాన్నగారు ఫస్ట్ ఇయర్లో మేము ఎంత ఖర్చు పెట్టుంటారు? ఫస్ట్ ఇయర్లో ఇంక్లూడింగ్ హాస్పిటల్ ఎక్స్పెండిచరు అన్నీ కలిసి, హాస్పిటల్ ఎక్స్పెండిచర్, టీకాలు అన్నీ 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 మొత్తం 21st day ceremony, అది ఇది 1 year birthday, first year birthday ఎంత ఖర్చు పెట్టుంటారు? 50,000 ఖర్చు పెట్టారా, లక్షలు ఖర్చు పెట్టారా?
అయ్యే ఉంటాయి సార్.
అప్రాక్సిమేట్ ఊహించుకొని చెప్పండి. నెల్లూరులో, నెల్లూరు సెంటర్ కదా, 50-70 అయింది కదా, రైట్.
50, 70 అయ్యుంటాయి. ఆ!
దాంతో ఎవ్రీ ఇయర్ ఖర్చు పెట్టుకుంటూ వస్తున్నాడు కదా.
హ్మ్.
చదువు ఎప్పుడు మొదలైంది? 4 ఇయర్ నుంచి మీకు.
అవును.
అంతవరకు చదువు కాదు.
హ్మ్.
మీరేం చేశారు లెక్క? నాకు చదువు గురించే లెక్క పెట్టారు మీరు. నేను చెప్పిన బట్టల గురించి, భోజనం గురించి మీ నాన్నగారు ఎంత ఖర్చు పెట్టారు, ఆల్మోస్ట్ ఎంత పెట్టారు, దాన్ని అన్నీ తీసేద్దాము.
హ్మ్. ఓకే.
ఫస్ట్ ఇయర్ లెక్క చేద్దాం.
ఓకే.
ఫస్ట్ ఇయర్ లెక్క చేద్దాం. ఫస్ట్ ఇయర్ మీరు చెప్పారు 70-80,000 అని చెప్పారు కదా.
హ్మ్.
70-80,000 రూపీస్ పెట్టి మీ నాన్నగారు మీరు పుట్టినప్పుడు మిమ్మల్ని పుట్టించారు. సేమ్ టైం ఆ 70-80,000 కూడా ల్యాండ్ కొన్నారు,
ఓకే.
నెల్లూరులో ల్యాండ్ కొన్నారు.
హ్మ్.
78,000కి ఎంత ల్యాండ్ వచ్చేది అప్పుడు 26 ఏళ్ళ క్రితం?
బానే వచ్చేది.
అది ఇప్పుడు అమ్మితే ఎంత వస్తుంది?
<chuckles>
కోట్లు వస్తుంది, కోట్లే వస్తుంది.
హ్మ్.
ఓకే, నేను ఏం చెప్తానంటే సంథింగ్ నాన్ సెన్స్, నేను మాట్లాడేది అంత ప్రాబ్లం కాదు, అది ఈజీ కాదు.
అవును. హ్మ్. హ్మ్.
నేను చెప్పేది సరదాగా తీసుకోవడం చెప్తున్నాను. అంటే మీ మీద తీసుకుంటున్నా, ఇప్పుడు నా మీద తీసుకుంటే ఇంకైతే ఇంకెక్కువ అవుతుంది.
అయ్యో!
ఓకే, 63 నేను.
అవును.
ఓకే, ఆ పుట్టినప్పుడు పెట్టిన ఖర్చు ఎక్కడ పెట్టినా వాడు 30 ఏళ్ళ తర్వాత వాడు లైఫ్ లాంగ్ వచ్చేస్తాడు డబ్బు.
హ్మ్. ఓకే.
మనము 26 ఏళ్ళ కింద పుట్టారు కదా, 26 ఏళ్ళ కింద పుట్టినప్పుడు ఆ డబ్బును మీతో పాటు మీకు ఎంత ఖర్చు పెట్టారో, ఒక ల్యాండ్ కొని ఉంటే ఆ ల్యాండ్ ఇప్పుడు అమ్మింటే మీ లైఫ్ లాంగ్ సరిపోయే డబ్బులు వస్తాయి మీకు.
హ్మ్. ఖచ్చితంగా. <chuckles>
ఇది అంటే మన సంగతి మనకు తెలియదు, మన వాల్యూ మనకు తెలియదు.
హ్మ్.
తెలియకపోవడానికి కారణం ఏంటంటే 800 సంవత్సరాలు మొఘల్స్, 200 పైగా సంవత్సరాలు బ్రిటిషర్స్ మనం పాలించి మన మైండ్ అంతా బానిసగా మార్చేశారు.
రైట్.
ఏం చేయాలి? Job, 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 job. Job ఇవ్వడం కోసం మనం నేర్చుకోలే. ఎంతమంది మాట్లాడుతున్నారు ర్యాపిడో, స్విగ్గీ అన్నారు కదా, అది వాడు చదువుకుంటూ చేసినా బాగుండు కదా.
హ్మ్.
అన్ని జాబ్స్ వెతికి దొరకకుండా చేస్తున్నాడు.
అవును.
ముందు చేస్తారా? నాకు తెలుసు ఒక అబ్బాయి is earning more than 70,000 rupees only మీరు చెప్పిన ర్యాపిడో దాంతో సంపాదిస్తున్నాడు.
హ్మ్.
ఇంకో అబ్బాయి నాకు చెప్పిన స్విగ్గీ జొమాటో ఉంది, is earning 40-50,000 rupees just part time సంపాదిస్తున్నాడు. తప్పేం లేదంట నేను.
హ్మ్.
అది అప్పుడు కాదు, ఇప్పుడు చేయొచ్చు కదా.
ఓకే.
వాళ్ళు చేస్తున్నప్పుడు నువ్వెందుకు ఆలోచించవు? అంటే ఏమైందమ్మా, మన టైం మనం వాడుకోం, మన మైండ్ మనం వాడుకోం, మన మాట మనం వాడుకోం, మన ఫోన్ కూడా, ఫోన్ చాలా పవర్ఫుల్, మనం వాడుకోం.
హ్మ్.
ఈ మూడు వాడుకోకుంటే ఈ మూడు మనం వాడుకుంటాయి.
ఓకే.
టైం మనం వాడుకోకుంటే టైం మనం వాడుకుంటుంది. మైండ్ మనం వాడుకోకుంటే మైండ్ ఉన్నోడు మనం వాడుకుంటాడు.
హ్మ్.
ఫోన్ మనం వాడుకోకుంటే ఫోన్ మనం వాడుకుంటుంది.
నన్ను నేను వాడుకోకుంటే నన్ను ఇంకోటి వాడుకుంటాడు. అర్థమైంది కదలే?
ఎస్.
ఇదే సేమ్ జాబ్లో జరుగుతుంది. ఇప్పుడు ఏదైతే లైన్లో నిలబడ్డారో ఒక్కళ్ళు బయటకు రమ్మని చెప్పండి, నేను అడుగుతాను వాళ్ళ క్వశ్చన్. ఇప్పుడు ఇక్కడ కెమెరా ఉందమ్మా, I know వాళ్ళు కాస్ట్ చెప్పగలిగితే చెప్తారేమో, 2 లక్షలు 3 లక్షలు ఉంటుండొచ్చు కెమెరా, I don't know.
అవును.
దానికి ఉన్నారు ఇద్దరు మనకు సహోదరులు నిలబడ్డారు, వాళ్ళు కష్టపడి రికార్డ్ చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు.
కెమెరామెన్లు ఉన్నారు.
అది 2-3 లక్షల రూపాయలు ఉన్నా సరే రికార్డింగ్ కావాలి, దాంట్లో చిన్న మెమరీ కార్డ్ పెట్టాలి. ఇది మైక్ టెస్టింగ్ 6 సార్లు అడిగారు, ఓకే అది పెట్టారు, దానికి లెన్స్ ఉంది, అది ఉంది, బ్యాటరీ ఉంది, అన్నీ ఉంది కదా.
అవును.
2 లక్షల రూపాయల కెమెరా, దాని మెగా పిక్సెల్స్ లెన్స్ 24 23 ఉంటుంది అంతే. అది ఇది 565 మెగా పిక్సెల్స్ తల్లి, 560 mega pixels, I 1+1 offer, auto zooming facility, colour video recording, auto storage, okay, loud speaker facility, what a powerful RAM.
కన్ను.
You know ఇక్కడ థాట్ రాంగ్ నోట్ నుంచి మాట వస్తుంది. ఓకే, ర్యామ్, ఇయర్ ఫోన్, ఎంత కోట్ల ప్రాపర్టీ పెట్టుకొని జాబ్ చేయడం ఏంది?
<chuckles> అంటే వీటితోటి మనం ఏం డబ్బులు సంపాదించలేం కదా సార్, అమ్మేయగలమేమో కావాలంటే.
అమ్మ సంపాదించలేమని నువ్వు కూడా ఒక అన్ఎంప్లాయ్ లాగా మాట్లాడేసాను.
<chuckles>
ఓకే, ఇప్పుడు మనకు జాబ్ ఇష్టోళ్ళు ఎవరమ్మా?
జాబ్ ఇచ్చేటోళ్ళు.
ఇచ్చలేము. ఎగ్జాంపుల్ ఏదైనా కంపెనీ పేరు చెప్పి చూద్దాం. జాబ్ ఇష్టం గూగుల్.
గూగుల్. గూగుల్. టీసీఎస్.
గూగుల్ ఆయన వీళ్ళందరూ వాడుకుంటుండా?
వాడుకుంటున్నాడు.
వాడుకున్నాడు గొప్పనా, వాడుకోబడ్డాడు గొప్పనా?
వాడుకున్నాడే గొప్ప.
అంతే కదా.
<laughs>
గూగుల్ మైండ్ ఉన్న ఆయన, గూగుల్ ఆయన ఈ మైండ్ తక్కువ ఉన్న వాళ్ళు వాడుకుంటున్నాడు. సారీ అనే కామెంట్ చేస్తే సాగొట్టకున్నాను ప్లీజ్.
<laughs>
అంతే కదమ్మా, ఎవరికైతే తెలివి ఉందో తెలివి లేని వాళ్ళు వాడుకుంటారు.
అంటే ప్రతి ఒక్కరికి జాబులు ఇవ్వాలనే ఆలోచన ఉండదు. ప్రశాంతంగా 9 to 5 job చేసుకొని కొంచెం శాలరీ వస్తే మంత్ ఎండ్కి హ్యాపీగా ఉండేవాళ్ళు ఉంటారు కదా.
అదేనా బతుకు? అదేనా బతుకు?
వాళ్ళకి అదే హ్యాపీ ఏమో.
ఓకే సరేనమ్మా, నీ శాలరీ నీ నోటికి వచ్చిన శాలరీ చెప్పమ్మా.
ఓకే.
కొద్దిగా 1,00,000 రూపాయలు యావరేజ్ బాగుందా? హైదరాబాద్ 50,000 50,000 బోడు మంది దొరుకుతారు. 1,00,000 రూపాయలు తీసుకుందాం, 1,00,000 రూపాయలు ఇచ్చేస్తాం, శాలరీ ఇచ్చేద్దాం.
ఓకే.
బాస్ రాసుకో, 1,00,000 రూపాయలు రాసుకో. ఓకే, 1,00,000 రూపాయలు పర్ మంత్, సంవత్సరానికి 12 లక్షలు. 30 ఏళ్ళు పనిచేస్తే తల్లి అమ్మ వైష్ణవి, 30 ఏళ్ళు పనిచేస్తే 3,60,00,000.
ఓకే.
నీ బతుకు మొత్తం. మన నెల్లూరు గురించి మాట్లాడుకున్నాం ఆ రోజు. మీ నాన్నగారు 70,000 రూపాయలు కొనుంటే ల్యాండ్ ఇలా 3 కోట్లు ఉండేది ల్యాండ్ పడుతూ.
యెస్.
ఓకే, నీ లైఫ్ లాంగ్ పనిచేసిన 3 కోట్లు రావే, ఖర్చులు తీయకుంటే తల్లి, మంత్లీ వచ్చిన 1,00,000 రూపాయలు ఖర్చులు పెట్టకుంటే అలా లక్ష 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 జమ చేస్తే, లైఫ్ లాంగ్ పనిచేస్తే లైఫ్ లాంగ్ నీకు వచ్చేది 3,60,00,000.
ఓకే.
1,00,000 రూపాయలు ఫర్ శాలరీ. అమ్మ హైదరాబాద్లో ఒక ఫ్లాట్ వస్తుందా 3 కోట్లకు? నెల్లూరు రాదు.
<chuckles>
అంటే దాని అర్థమైందండి, ఇప్పుడు నీ లైఫ్లో లైఫ్ లాంగ్ పనిచేసింది కూడా ఒక ఇల్లు కూడా కొనుక్కోవడానికి రాకుంటే జాబ్ ఎందుకు?
జాబ్ వద్దన్నాను, జాబ్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఎస్పీ ఉన్నాడు, జాబే కదా, పవర్ ఉంది, శాలరీ ఎంతైనా సరే.
అవును.
ఐఏఎస్ ఉన్నాడు, జాబే కదా, జాబ్లో శాలరీ ఎంతున్నా పవర్ ఉంది. ఓకే, గూగుల్ CEO ఉన్నాడు, శాలరీ ఎంతున్నా పవర్ ఉంది.
అంటే పవర్ ఉంటే డబ్బులు వస్తాయా సార్?
అవసరం లేదమ్మా, కనీసం పవర్ అన్నీ చేస్తాం. ఓ ఎస్ఐ ఉన్నాడు, ఓకే, శాలరీ నాకు తెలియదు, అట్లీస్ట్ పవర్ అని ఉండాలి, శాలరీ అని ఉండాలి. ఏది లేని ఎందుకు? అందరిలాగా పని చేస్తే sir completed sir, over sir, ఏంది బానిస బతుకు? Think something, you will get idea, powerful idea వస్తుందండి. మీరు మార్కెట్లో నడుచుకుంటూ వెళ్ళిపోండి, ఇలా చూస్తూ వెళ్ళిపోండి, ఇతని షాప్ ఎలా ఉంది, ఇతని బిజినెస్ ఎలా ఉంది, ఇతను ఎందుకు ఎలా చేస్తున్నాడు, కొద్దిగా పరిశోధన చేయండి, కొద్దిగా పరిశోధన చేయండి, వెళ్ళి కూర్చొని ఆలోచించండి. మనము రోడ్డు మీద ఉన్నదండి, అల్ఫా హోటల్ ఉంది ఇక్కడ సికింద్రాబాద్ స్టేషన్, అక్కడ కూర్చొని నీ లైఫ్ గురించి ఆలోచించండి.
Secunderabad railway station.
ఓకే, ఇప్పుడు మన స్టూడియో పక్కకి పెద్ద హోటల్ ఉంది, ఏం పేరు, ఏం పేరు,
దీని పక్క పార్క్ హయాత్.
పార్క్ అయ్యి, దాన్ని కూర్చొని ఆలోచించండి. మీకు ఎక్కడ థాట్స్ బాగా వస్తాయి?
ఓకే.
చుట్టుముట్టు ఎన్విరాన్మెంట్, మంచి ఎన్విరాన్మెంట్ గురించి ఆలోచించండి. మళ్ళీ లైఫ్ ఇంతేనా, నేను ఏం చేయాలి, నాకున్న టాలెంట్ ఏంది, ఏం టాలెంట్ లేదు, ఏం నేర్చుకుంటే బాగుంటుంది, ఏం నేర్చుకుంటే బాగుంటుంది. ఓకే, ఆ నేర్చుకోవడం మొదలుపెట్టినప్పుడు ఏమైందమ్మా, ఫస్ట్ ఇబ్బందులు ఉంటాయి. ఇంట్లో ఒప్పుకోరు, జాబ్ చేయరా జాబ్ చేయరా అంటారు, కానీ బిజినెస్ చేస్తా అంటే ఒప్పుకోరు,
ఓకే. మరి అంత ఖర్చు పెట్టి చదివించినప్పుడు జాబ్ చేయమని అడుగుతారు కదా!
అడుగుతారు కదా. అప్పుడు ఏమంటున్నారు, చదువుకున్నప్పుడే పని చేయొచ్చు కదా, చదువుకున్నప్పుడే నేర్చుకోవచ్చు కదా. అలాగే చెప్పండి మీ నాన్నగారికి, నాన్న ఒక 1 year నాకు టైం ఇయ్యి, I will start some startup, okay, నేను ఏమన్నా ఆలోచిస్తాను, కొత్తగా ఆలోచిస్తాను చెప్పండి. నా క్లాసు విన్న వాళ్ళు ఎంతోమంది విద్యార్థులు ఫర్ అప్రెంటిస్ కొన్ని రోజులు పనిచేసి బిజినెస్ పెట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఓకే, జాబ్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు, ఐఏఎస్ల వాళ్ళు కూడా ఉన్నారమ్మా. నా స్టూడెంట్స్ ఐఏఎస్లు ఉన్నారు, ఐపీఎస్లు ఉన్నారు, జడ్జిలు కూడా ఉన్నారని చెప్పాను కదా, అందరూ ఉన్నారు.
ఓకే.
కాకుంటే ఏంటంటే నీకు పవర్ ఉన్న జాబ్ చెయ్యి, పవర్లెస్ జాబ్ చేయకు. పవర్లెస్ జాబ్ చేస్తే అనుభవం కోసం చేయమ్మా. నా ఓన్ ఎగ్జాంపుల్ చెప్తాను.
ఓకే.
ఓకే, నేను కొన్ని రోజులు ఏం చేశానమ్మా, I worked for అనే ఒక కంపెనీలో పనిచేశాను. I use to sell fans. Okay, fans అప్పుడు అమ్ముతుంటే కొన్ని రోజులు చూసిన తర్వాత ఫ్యాన్స్ బాగుందని ఆలోచించిన తర్వాత ఇది చాలా బాగుంది అని అనుభవం వచ్చింది. అమ్మడం అనుభవం వచ్చింది, అమ్మడం అనుభవం వచ్చింది.
ఓకే.
అమ్మడం అనుభవం వచ్చిన తర్వాత నేను పని చేస్తే నాకు 1000 రూపాయల శాలరీ ఉండేది అక్కడంతే. అదే నేను నా ఫ్రెండ్స్ కలిసి దాన్ని ఒక ఇండస్ట్రీ లాగా పెట్టాం.
ఓకే.
ఇండస్ట్రీ లాగా పెట్టేసి మేము ఫ్యాన్ అమ్మడం మొదలు పెట్టేసాం. నేను దాంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయాను, నేను వేరే జాబ్కి వెళ్ళిపోయాను. నా ఫ్రెండ్స్ ఇవాళ మల్టీ క్రోడ్పతులమ్మా, మల్టీ క్రోడ్పతులు, మామూలు కాదు.
ఓకే.
ఈరోజున్న టాప్ మోస్ట్ హైదరాబాద్లో టాప్ మోస్ట్ 10 రిచ్ పీపుల్లో నా ఫ్రెండ్ ఒకడు.
ఓహ్!
అక్కడ స్టార్ట్ అయింది. ఆయన ఎంబీఏ చదువుకున్నాడు, అప్పుడు నేను బీకామ్ చదువుకున్నాను. ఓకే, నేను సైకాలజీకి వెళ్ళిపోయాను. అంటే ఎలాగైందమ్మా అంటే అనుకుంటే ఏదైనా చేయొచ్చు. అతను మొదటి నుంచి ఒకటిన్నాడు, జాబ్ వద్దు జాబ్ వద్దు జాబ్ వద్దు అన్నాడు. నాకు పెళ్ళి కాక నేను జాబ్ చేరాను.
ఓకే, పెళ్లి కోసం జాబ్ చేయరాను. అతను ఇప్పుడు కలిసి అంటాడు, నువ్వు అనవసరంగా అక్కడికి వెళ్ళావు, నాతో పాటు ఉంటే నువ్వు కూడా అవుతుంది కదా. నేను చెప్పాను, that is I'm happy, but happy అని ఏదో చెప్పుకోవడం అంతే, not happy. Okay, సర్దుకోవడమే, యాక్సెప్ట్ చేస్తే వేరే ఉంటుంది. అయితే దీని ఏంటంటే ఎవరైనా సరే ఎంటర్ప్రీనర్గా ఉంటే లాభం ఉంటుంది, ఎంప్లాయ్గా ఉంటే ఏముండదు.
ఓకే. బిజినెస్ పెట్టాలంటే కూడా అందరికీ డబ్బులు ఉండవు కదా సార్.
డబ్బులు ఏం అవసరం చెప్పండి?
బిజినెస్‌కి డబ్బులు అవసరం లేదు.
అవసరం లేదు, అవసరం లేదు.
ఎందుకని సార్? అంటే ఎలా పెడతాం మనం బిజినెస్? అప్పులు తీసుకున్నా?
చెప్పండి, ఏదో ఒకటి చెప్పండి నాకు, మీ ఇష్టం చెప్పండి.
ఇప్పుడు అసలు సరే ఈ బెంచ్ అమ్మాలనుకోండి, ఆ బెంచెస్ కొనాలంటే మనకు డబ్బులు కావాలి.
బెంచ్ అమ్మాలి, బెంచెస్ అమ్మాలి, ఇదే మాట్లాడుకుందాం.
హ్మ్.
ఓకే, ఈ బెంచెస్ కొనాలంటే రూపాయి అక్కర్లేదు మనకు, అక్కర్లేదు, అక్కర్లేదు.
ఆ! ఎవరిస్తారు సార్ ఫ్రీగా అమ్మమని?
మాట ఉందా, మైండ్ ఉందా?
ఉంది. ఉంది.
ఈ బెంచెస్ ఎక్కడ అవసరం ఉంటాయి మొత్తం మీకు ముందుగా చాట్ జీపీటీ అడగండి ఫస్ట్.
హ్మ్.
ఎగ్జాంపుల్గా ఆఫీస్కి వెళ్ళి అడగండి, సార్ మీకు ఎన్ని కావాలి బెంచెస్ కావాలి, నేను మీకు సప్లై చేస్తాను సార్.
ఆఫీసులో ఉంటాయి. హ్మ్.
ఓకే, ఇవన్నీ మా దగ్గర బెంచెస్ ఉన్నాయి, అన్ని ఫోటోలు తీసుకోండి. సప్లైర్ దానికి వెళ్ళండి, సప్లైర్ ఎవరైతే ఉన్నాడు కదా, అమ్మేవాడు ఉన్నాడు కదా, మ్యానుఫ్యాక్చర్ ఉన్నాడు కదా, మ్యానుఫ్యాక్చర్ దానికి వెళ్ళండి, సార్ మీకు ఫలానా బెంచెస్ 100 ఆర్డర్ ఇస్తాను, మీరు రిటైల్లో అమ్మితే మీరు ఇక్కడికి వెళ్తే ఇంత టైం పడుతుంది, నేను ఒకటేసారి ఆర్డర్ ఇస్తాను, నాకు ఎంత ఇస్తారు?
ఓకే.
అయిపోయింది కదమ్మా.
హ్మ్.
ఇయర్లీ ఒక్క డీల్ సెటిల్ చేసినా 5-10 లక్షలు వస్తాయా? ఈ 30,000 చొప్పున 12 నెలలు పనిచేసిన 3 లక్షలు రావు కదా.
హ్మ్.
ఎగ్జాంపుల్ రియల్ ఎస్టేట్ ఉందమ్మా. రియల్ ఎస్టేట్ ప్రస్తుతం హైదరాబాద్ is booming. Okay, అద్భుతంగా ఉంది.
యెస్.
బోల్డ్ అండ్ అపార్ట్మెంట్స్ ఖాళీగా ఉన్నాయి, బోల్డ్ మంది కొంటోళ్ళు రెడీగా ఉన్నారు, కొనేవాళ్ళు రెడీగా ఉన్నారు కదా.
హ్మ్. అవును.
ఈ కొనేవాళ్ళను అమ్మే వాళ్ళను కలుపుకో.
హ్మ్.
ఫస్ట్ వెళ్ళి బిల్డింగ్ చూడు, ఆ బిల్డర్తో మాట్లాడు, సార్ మీ దగ్గర ఉన్నాయి ఇన్ని ప్లాట్స్, నేను అమ్మిస్తాను, మీరు నాకు ఒక ప్లాట్ అమ్మితే నాకు ఎంత ఇస్తారు చెప్పండి.
ఓకే.
దీంట్లో పెట్టుబడి ఉందమ్మా?
లేదు.
ఫస్ట్ ఇప్పుడు బెంచీలు పెట్టుబడి ఉందా? మాట పెట్టుబడి పెట్టాలి.
హ్మ్.
ఓకే, ఉందా బెంచీల్లో?
ఓకే.
లేదు. ఆ బిల్డింగ్ అడగాలి. అడిగి ఏం చేయాలి? నీకు ఫేస్బుక్ ఉంది కదా, రోజు రుద్దుతూ ఉంటుంది కదా ఇన్స్టాగ్రామ్లో.
హ్మ్.
ఓకే, అదే బిల్డింగ్ని ఫోటో తీసి మొత్తం మాట్లాడేసేసి, ఫ్రెండ్స్ నేను ఇప్పుడు ఒక బిల్డింగ్ దగ్గరకు వచ్చాను, చాలా బ్యూటిఫుల్గా ఉంది, ఉంటే ఉండి చెప్పాలి, రాంగ్ చెప్పొద్దు, చాలా బ్యూటిఫుల్ ఉంది, సెంట్రల్ లొకేషన్ ఉంది, ఇది మోకిల్లా చౌరస్తా మీద ఊరికే చెప్తున్నాను, చౌరస్తా ఉంది, ఇక్కడ 14-15 ఫ్లోర్ బిల్డింగ్ ఉంది, ఆల్మోస్ట్ రెడీమేడ్ కన్స్ట్రక్షన్ ఉంది, కన్స్ట్రక్షన్ అయిపోయింది, 6-7 మంత్స్లో దీంట్లో జాయిన్ కావచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ మార్కెట్లో పక్కకు 6,700 7,000కు అమ్ముతున్నారు, మీకు 5,500కు స్పాట్గా ఇప్పిస్తాను, మీకు పార్కింగ్ ఫ్రీగా ఇప్పిస్తాను, దీనికి ఏముంటాయి కదా మన ఎమ్యూనిటీస్ ఇప్పిస్తాను, కావాలంటే నన్ను కాంటాక్ట్ చేయండి, ఈ నెంబర్ అని పెట్టండి.
హ్మ్.
పెట్టండి అమ్మా, అదే ఫేస్బుక్లో పెట్టండి అమ్మా, అదే ఫేస్బుక్ కదా రోజు మాట్లాడండి, మార్కెట్ ప్లేస్ ఉంది కదా, ఇన్స్టాగ్రామ్లో పెట్టచ్చు కదా వీడియోలు.
హ్మ్.
మీరు రోజు పెడుతుంటే నెలకొక్కరన్నా చూడరా, ఒక్కరన్నా చూడరా.
చూస్తారు.
ఒక్కరు చూసి ఏమంటారు, బాబు ఎక్కడుంది అంటారు. తీసుకెళ్ళి చూపించండి. ఒక్కరు కొన్న నెలకొక్కరు కన్నా 5 లక్షల రూపాయలు కమిషన్ అమ్మా.
5 lakhs commission. ఏమొస్తుందమ్మా నీ 30,000 జీతంలో?
కానీ అంటే బిజినెస్‌లో ప్రతిరోజు లాభం ఉండదు. అట్‌లీస్ట్ ప్రతిసారి లాభం ఉండదు. ఒకేసారి మొత్తంగా పడిపోయే వాళ్ళుంటారు. జాబ్‌లో సాలరీ మ్యాండేటరీ.
పడిపోయే వాళ్ళు ఎవరు తెలుసా?
హ్మ్.
పెట్టుబడి పెట్టిన వాళ్ళు పడిపోతారు.
హ్మ్. అసలు పెట్టుబడే పెట్టొద్దు.
అర్థమైంది కదా? పెట్టొద్దు, తెలివితో పని చేయాలి. వాడు బిల్డింగ్ అయితే వాడు అమ్ముకోవడానికి పాపం కష్టపడతాడు బిల్డర్.
హ్మ్.
ఓకే, మనం ఏం చేయాలి? వాళ్ళ వీళ్ళని కలపాలి, జేబులు వేసుకొని వెళ్ళిపోవాలి కదా. మాట అలా ఉంటే అయిపోయాయి కదా. నా వీడియోలు చూస్తే చాలు ఎలా మాట్లాడాలో నేర్పించాను, వందలాది వీడియోలు ఉన్నాయి.
హ్మ్.
ఓకే, సో ఇవి ఇప్పుడు ఎన్నో ఉన్నాయమ్మా. ఇన్సూరెన్స్ ఏజెంట్ ఉంది. ఇన్సూరెన్స్ ఏజెంట్ చేయాలంటే పెట్టుబడి అవసరమా
లేదు. మాట అవసరం, మైండ్ అవసరం.
అమ్మా? అప్రాక్సిమేట్లీ 25 to 30% commission వస్తుంది ఒక పాలసీ అమ్మితే.
తిట్టించుకోవడం అవసరం. ఓకే.
వాళ్ళు 10,000 కడితే 3,500 వస్తుంది నీకు. ఓకే, అయ్యో చెప్పేశాను ఎట్లా ఇప్పుడు. ఓకే, అది రాసి ఉంటుంది అనుకోండి అలా.
<laughs> హ్మ్.
సో what I'm telling, అరే కావచ్చు కదా. ఇన్సూరెన్స్ అవసరం కూడా లేరా హైదరాబాద్లో, ఆంధ్రప్రదేశ్ లేరా, భారతదేశం లేరా? ఇంతవరకు 35% ఇన్సూరబుల్ పాపులేషన్, 65% ఇన్సూరెన్స్ లేదు.
హ్మ్.
కారు ఇన్సూరెన్స్ ఉంది, ఎన్ని ఉన్నాయమ్మా, మ్యూచువల్ ఫండ్స్ ఉన్నాయి. మైండ్ పెట్టి ఆలోచిస్తే డబ్బులు సంపాదించవచ్చు. చాట్ జీపీటీ ఉంటే డబ్బులు సంపాదించవచ్చు, సునో ఉంటే డబ్బులు సంపాదించవచ్చు, గూగుల్ జెమిని ఉంటే డబ్బులు సంపాదించవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. ఏది లేదనుకోండి, క్యాటరింగ్ బిజినెస్ డబ్బులు సంపాదించవచ్చు. క్యాటరింగ్ అని చుట్టాలు, మీ ఇంట్లో భోజనం అన్నీ కావాలని చేస్తాను. ఓకే, ఈవెంట్ మేనేజ్మెంట్ కావాలని చేస్తాను. ఈవెంట్ మేనేజ్మెంట్ చేసేది ఏం లేదు. అక్కడ వాళ్ళ ఇంట్లో పెళ్ళి కావాలి, ఏమేమి కావాలి సార్ మీకు?
హ్మ్.
ఇది కావాలి, అన్నీ రాసుకోవాలి. సరే సార్, నేను ఒక 1 day quotation, catering తను క్యాటరింగ్ కొటేషన్ తీసుకోవాలి, డెకరేషన్ కొటేషన్ తీసుకోవాలి, అన్ని చేసి కొటేషన్ వాళ్ళు 10% ఎక్కువ వేసుకొని ఇచ్చేసారు. ఫినిష్. వాడు వచ్చి వాడు చేసిపోతుంది, జోలు వేసుకొని వెళ్ళిపో. చెప్పినంత ఈజీ కాదు, కష్టపడాలే కష్టపడాలి.
ఎగ్జాక్ట్‌లీ.
నేను ఇంట్లో కూర్చొని చేసేది ఉద్యోగం మాత్రమే,
హ్మ్.
వెళ్ళి ఆఫీసులో చేసేది ఉద్యోగం మాత్రమే. దాంట్లో నీకు కష్టపెడుతున్నాడు నిన్ను, కష్టపడుతున్నావు నువ్వు, నీ జీవితాంతం కష్టపడు, నువ్వు పైకి రాలేవు.
హ్మ్. అదే గవర్నమెంట్ జాబ్ అయితే?
గవర్నమెంట్ జాబ్ ఎంత జీతం ఇస్తారమ్మా?
60,000-70,000.
అంతే కదమ్మా. 1,00,000 రూపాయలు చెప్పాను ఇంతకుముందు లెక్క, ఇంతకుముందు 1,00,000 రూపాయలు చెప్పాను, అంతే కదమ్మా.
హ్మ్. బట్ అది కాన్‌స్టాంట్‌గా వస్తూనే ఉంటుంది.
తర్వాత ఏమవుతావు?
పెన్షన్ గూడా వస్తది.
తర్వాత ఏమవుతావు? ఏమొస్తుంది? ఏం పెన్షన్ సరిపోతుంది? నేను 33 ఏళ్ళు పనిచేసిన ఒక కంపెనీలో, ఎల్ఐసిలో 62,000 రూపాయలు పెన్షన్ వస్తుంది, సరిపోతుందా నాకు? మా డ్రైవర్కి 30,000 జీతం ఇస్తున్నాను నేను. ఓకే, నేను I'm not insulting my organisation. Organisation నేను బాగా సంపాదించిన, నాది ఏంటంటే ఆఫీస్లో కూర్చుని జాబ్ కాదు నేను చేసింది, ఎంటర్ప్రైనర్ తిరుగుతూ పనిచేసేవాడిని కాబట్టి ఎంజాయ్ చేశాను నేను.
హ్మ్. ఓకే.
అందరు అట్లా కాదు కదా. So this is what I'm telling you. నీవు జాబ్ చెయ్యి, ఎలాంటి జాబ్ ఉండాలి? ఫ్రీడమ్ ఉండాలి, పవర్ అని ఉండాలి.
హ్మ్.
ఫ్రీడమ్ లేదు, పవర్ లేదు, నువ్వు 10 to 5 ఇలా కూర్చొని చేసేది ఉంటే అదే డిజిటల్ మార్కెటింగ్ స్టార్ట్ చెయ్యి.
ఓకే.
డిజిటల్ మార్కెటింగ్ తెలుసు కదమ్మా, so many companies hire digital marketers.
హ్మ్.
నీవు నీ ఫేస్బుక్ ఎలా వాడాలి, బూస్టింగ్ ఎలా చేయాలి, ఇన్స్టాగ్రామ్ ఎలా వాడాలి, బూస్టింగ్ ఎలా చేయాలి, నీ యొక్క యూట్యూబ్ ఎలా వాడాలి, దాన్ని ఎలా ప్రమోట్ చేయాలి నేర్చుకొని కొన్ని కంపెనీల కన్సల్టెంట్ కూడా అదే కొట్టది ఇదే కొట్టు.
You can earn money.
Yes.
ఒక అబ్బాయి మా రీసెంట్లీ, సార్ ఇవన్నీ కాదు సార్, నా కొత్త బిజినెస్ చెప్పన్నాడు. కొత్త బిజినెస్ చెప్పన్నాడు. ఒక పని చేయ బాబు, ఒకరోజు మొత్తం తిరుగునా నువ్వు, ఒకరోజు మొత్తం తిరుగును, ఎక్కడికైనా వెళ్ళు, తిరుగు, ఎక్కడికి వెళ్ళావు నాకు చెప్పను. సరే సార్ అని చెప్పేసి నెక్స్ట్ డే మార్నింగ్, అంటే చెప్పింది చేసిన వాళ్ళకి నేను సలహా ఇస్తాను, లేకుంటే ఇవ్వను.
ఓకే.
మార్నింగ్ వెళ్ళాడు, అంత వచ్చాడు. నాకు నెక్స్ట్ డే మార్నింగ్ ఎక్కడికి వెళ్ళావు సార్? మార్నింగ్ లేవగానే స్నానం చేశాను సార్. స్నానం చేస్తే ఏమి వాడు సోప్ వాడాని చెప్పాడు. ఓకే, తర్వాత ఎక్కడికి వెళ్ళావు?
<chuckles>
సార్ గుడికి వెళ్ళాను సార్. గుడిలో ఏం చేశావు? అగరబత్తులు అంటించాను సార్, అంటించాను సార్ అని చెప్పుకుని వెళ్ళిపోయాడు. నేను ఇక్కడే పట్టుకున్నాను. అగరబత్తులు వ్యాపారం చేయమన్నాను.
అగరబత్తుల వ్యాపారం.
అగరబత్తులు అంటే ఇన్స్టెన్స్ టెక్ ఉంటాయి కదా.
ఓకే.
ఇదేంటి సార్ ఎక్కడి నుంచి అని, నువ్వు నేను ఎంబీఏ సార్ అంటే ఎంబీఏ అయితే ఏంది, అగరబత్తులు తయారు చేసే వాళ్ళు ఉన్నారా?
<chuckles>
ఉన్నారు. కొనేవాళ్ళు ఉన్నారా? ఉన్నారు. కలుపు కలుపు, ఎక్కడ చేయాలి సార్? ఈయన ఒక బ్రాండ్ పెట్టమన్నాను, బ్రాండ్ కూడా గూగుల్లో తయారు చేయమన్నాను, దాంట్లో పర్ప్లెక్సిటీకి వెళ్ళమన్నాను, పర్ప్లెక్సిటీలో బ్రాండ్ తయారైంది, అంటే లోగో తయారైంది, లోగో పెట్టాడు, పేరు పెట్టాడు, ప్రింటింగ్ ఇచ్చాడు, అగరబత్తులు హోల్సేల్గా కిలోలు కొనుక్కొచ్చాడు ఆయన, కిలోలు కొనుక్కొచ్చాడు. ఓకే, ఆ కిలోలు కొనుక్కొస్తే ఏమన్నాడు, సార్ మీరు మార్కెట్లో ఇంత అమ్ముతున్నారు సార్, నేను ఇప్పుడు డబ్బులు ఇవ్వను, అమ్మినాక ఇంత ఇస్తాను, మీరు ఓకే అంటే నాకు ఇవ్వండి సార్ అన్నాడు. అతను తెచ్చుకున్నాడు, చిన్న చిన్న కట్టాడు, టెంపుల్ అమ్మాడు. Now is not selling, వచ్చి కొనుక్కుంటారు ఆయన దగ్గర. Is not selling. అక్కడి నుంచి వస్తున్నాయి, ఎక్కడి నుంచి తాడిపత్రి నుంచి వస్తున్నాయి ఆయనకు, తాడిపత్రి దగ్గర నుంచి వస్తున్నాయి, టన్నులు టన్నులు వస్తున్నాయి. ఈయన జస్ట్ ప్యాకింగ్ చేసి, ప్యాక్ చేయడానికి ఐదుగురు అమ్మాయిలు పెట్టాడు, లేడీస్ని పెట్టాడు, పని చేయడానికి ఉన్నారు కొంతమంది, అమ్ముతున్నాడు. ఓకే అమ్మ, సింపుల్. ఇంకొక అమ్మాయి ఫోన్ చేసింది నాకు. అమ్మాయి సార్ నా ఏడ్చుకుంటూ ఫోన్ చేసింది. నేను ఏం లేదు సార్, నాకు ఏం చేయాలి సార్. ఏం చేస్తావు అమ్మా? నా దగ్గర 5,000 రూపాయలు సార్ పెట్టుబడి అన్నది. 5,000కి ఏం చేస్తావు అంటే ఏదో ఒకటి చేయమన్నా. ఏం చేయాలి సార్ అన్నది. అప్పుడు ఇదే వన్ డే తిరిగినామన్నా, వన్ డే మొత్తం ఆమె ఆలోచించిన తర్వాత, sir I will start dry fruit business అని చెప్పింది.
ఓకే.
డ్రై ఫ్రూట్ బిజినెస్ బేగం బజార్కి వెళ్ళి హోల్సేల్ కొనుక్కొచ్చి రీటైల్గా ఇంటింటికి సప్లై చేస్తుంది. సప్లై చేయడానికి ఒక అమ్మాయి కాబట్టి వాళ్ళ నాన్నగారు తీసుకెళ్ళి చేస్తున్నారు. నాన్న బిజీ అయిపోయాడు, అమ్మ బిజీ అయిపోయింది. They are earning good money. Dry fruits Begum బజార్కు బయటకి, అంటే బేగం బజార్ అంటే హైదరాబాద్లో సెంటర్ ప్లేస్ ఉందమ్మా, అక్కడికి బయటకి almost 10% 15% different price retail market.
okay.
She is doing. Okay, anything is possible అమ్మ. ఇంట్లో కూర్చుంటే ఏమి కాదు, పని చేస్తే అవుతుంది. పని చేయాలంటే చుట్టుముట్టు ఆలోచిస్తుండాలి, ఎక్కడ డబ్బులు ఉన్నాయి, ఎక్కడ డబ్బులు ఉన్నాయి, డబ్బులు ఉన్నాయి, డబ్బులు ఎక్కడ ఉన్నాయి, డబ్బులు ఆలోచించి వస్తాయి.
సో దీన్ని బట్టి అసలు చదువే అవసరం లేదు.
నన్ను అట్లా చదువు కంపల్సరీ,
ఇంకా మీ దీంట్లో చదువు ఎక్కడ ఉంది సార్ మీరు చెప్పిన దాంట్లో? మైండ్, మాట.
చదువుకుంటే ఇవన్నీ చేయాలి, చదువుకుంటే ఇవన్నీ చేయాలి అమ్మ.
ఓకే.
చదువు వద్దు, చదువు అంతే, ఎందుకు వేస్ట్ అయిపోతాను? చదువుతూ ఇవన్నీ ఆలోచించండి. ఎందుకమ్మా నేను నా ఓన్ లైఫ్ చెప్తాను. నేను బీకామ్ అప్పుడు సర్దార్ పటేల్ కాలేజీ చదువుకున్నాను.
ఓకే.
ఓకే, రోజు సికింద్రాబాద్ స్టేషన్ నుంచి మేము వెళ్ళిపోయేవాళ్ళం. అక్కడ మా ఫ్రెండ్స్ అడిగారు, అరే ఆకలి అవుతుందిరా అన్నారు. ఎవడు అప్పుడు ఆకలి అవుతుందంటే అంతే కదా అప్పుడు యూత్ అప్పుడు జస్ట్ ఎలాగంటే ఎవరైనా తినిపిస్తారా అడిగారు. నేను చెప్పాను నేను తినిపిస్తాను, నేను చెప్పిన పని చేస్తాను నేను. ఇది చాలా జాగ్రత్త చూడండి మిత్రులు, అది చాలా ఇంపార్టెంట్ ఇది video. I'm talking about 83, 82. Okay, ఏం చేస్తా, ఏం చెప్పింది చేయాలన్నా చెప్పింది చేస్తాను. ఓకే అమ్మా, అక్కడ హోటల్ ఉందమ్మా పద్మజ అని, ఇప్పుడు కూడా ఉందనుకుంటా.
ఓకే.
అక్కడ దోశ ఎంత అని సమ్ చెప్పాడు. ఆరుగురికి ఎంత అన్న దోశలు ఇంత అవుతాయని చెప్పాడు. సార్ మీకు చేంజ్ కావాలంటే చేంజ్ కావాలి బాబు. అప్పుడు చేంజ్ ప్రాబ్లం ఉండమ్మా, విపరీతం చేంజ్ ప్రాబ్లం.
ఓకే.
నోట్ ఇస్తే చేంజ్ దొరికేది కాదు. ఓకే సార్ మీరు 500 రూపాయలు ఇవ్వండి సార్, ఇక మా ఇద్దరు మనుషులు కూర్చుంటారు, ఎందుకు పారిపోకుండా.
ఓకే.
500 చేంజ్ ఇస్తాను, నాకు ఎంత ఇస్తానన్నాను. 500 చేంజ్ ఇస్తే 100కు 2 రూపాయలు ఇస్తాను చెప్పాడు.
ఓకే.
ఓకే, 100కు 2, 100కు 2, 100కు 2, 10 రూపాయలు, 15 రూపాయలు ఇట్లా వస్తాయి కదా. నేనేం చెప్పానంటే సార్ మీకు ఇక్కడ కూర్చుంటారు, మీకు అమౌంట్ ఎక్కువ ఇవ్వమని చెప్పాను. అమౌంట్ ఎక్కువ ఇచ్చేసి నమ్మకం లేక ఆ మనిషి కూడా పంపించాడు. ఎక్కడ సార్ మనిషిని పంపకండి సార్, మేము తెచ్చిస్తాను మీకు, కావాలంటే ఇంకోటి కూర్చోబెడతాను ఇక్కడ. మేము ముగ్గురం వెళ్ళాం. అక్కడ గణేష్ టెంపుల్ ఉందమ్మా సికింద్రాబాద్ స్టేషన్ దగ్గర, అంత బెగ్గర్స్ కూర్చోరు అక్కడ.
అయ్యయ్యో.
ఈ నోటు ఇచ్చి బెగ్గర్స్ దగ్గర కాయిన్స్ కలెక్ట్ చేసి, అయ్యా ఇలాంటి పనులు మీరు చేయకండి, ఓకే, బెగ్గర్స్కు నోట్లు ఇచ్చి కాయిన్స్ కలెక్ట్ చేసి వాళ్ళకి ఇచ్చాము. We had dosa. Mind వాళ్ళు బెగ్గర్స్ ఏమన్నా తెలుసా, రోజురా బిడ్డ అన్నారు, రోజు కలెక్ట్ చేసుకోమన్నారు. That time coins was very difficult అమ్మా, కాయిన్స్ చెల్లె దొరికేది కాదు. అంటే చుట్టుముట్టు చూస్తూ ఉండు, నీకు వ్యాపారం కనిపిస్తుంది. చుట్టుముట్టు చూస్తూ ఉండు, ఆ రకంగా ఆలోచించు. కానీ జాబ్ ఉన్న జాబును వదిలిపెట్టకండి. ఉన్న జాబ్ వదిలిపెడితే ఇంట్లో గొడవ. జాబ్ చేస్తూ పార్ట్ టైం ఆలోచించండి, పార్ట్ టైం ఆలోచించండి, పార్ట్ టైం ఆలోచించండి. You get lot many, so many ideas. దీంట్లో కింద కామెంట్ కొట్టమని చెప్పండి, వాళ్ళ ఐడియా వాళ్ళే వాడి ఇంకో వేరేలోకి వస్తుంది కదా.
ఓకే.
ఇలా బాగుపడే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, బోళ్ళ మంది ఉన్నారు. So many, so many people are there.
Yeah.
Yes.
Okay sir, thank you.
Wonderful. డబ్బు సంపాదించండి, పని చేస్తే పని చేయండి, పని చేస్తూ కొన్ని విషయాలు నేర్చుకోండి. All the best.
Thank you sir.
Good luck.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.